నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సమస్యాత్మక ప్రాంతమైన భైంసాలో మున్సిపల్ ఎన్నికలకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు ఎస్పీ జానకి షర్మిల పేర్కొన్నారు. మంగళవారం భైంసాలో మీడియాతో మాట్లాడారు. 500 మంది పోలీసులతో బందోబస్తు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేక నిఘా పెట్టామని పేర్కొన్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. ఏఎస్పీ రాజేష్ మీనా ఉన్నారు. ఎస్పీ జానకి షర్మిల ఆధ్వర్యంలో పోలీసులు కవాతు నిర్వహించారు.
ఎలక్షన్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు కంప్లీట్గా పూర్తి చేయడం జరిగింది. దీనికోసం మనం ఒక 500 వరకు ఫోర్స్ యూజ్ చేస్తున్నాము. అలాగే బయట నుంచి చాలామంది వచ్చారు. అన్ని రకాలుగా మనము critical, non critical police stations, unsensitive, hyper sensitive polling stations ఇవన్నీ కూడా మనం చూసుకున్నాము. దీనికి సరిపడా బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏఎస్పీ రాజేష్ మీనా ఐపీఎస్ ఆధ్వర్యంలో ఈ ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉన్నాయి. తర్వాత ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకున్నాము. మనము శాంతియుతంగా ఎన్నికలు జరుగుతాయని ఆశిస్తున్నాం. Thank you.